ఏమో ఇంట్లోనే ఉన్నాయి ఈ దొంగోడు మూట కట్టిండు.
మూత
ఏమో ఇల్లంతా ఆగం చేసిండే. ఈయన మా- ఈయన మీద మన్ను పోయా. మమ్మీ ఇప్పుడు ఏం చేద్దాం మమ్మీ వీన్ని?
గుద్దుదాం.
ఆ నువ్వు కొడుతుండు, నేను పోయి వీని కాలు చేతులు కట్టేద్దాం, టవలనే సాగు వీన్ని. ఓయమ్మో ఈ పిల్ల ఎటు పోయిందేమో, ఎటు తిరిగి పోయిందో ఏమో. ఫంక్షన్ టైం అవుతుందంటే ఇంట్లో లేదు, మళ్ళీ ఎడలెంకలేమో. అరే చిన్న యాస్ట్ పెట్టిస్తలేదు, ఇంకా మనం రెడీ చేయాలి. పిల్లలు ఉంటే ఇంతే ఇక, ఏ ఫంక్షన్ అయినా పోవాలంటే. ఏడాడుతుందో ఎక్కడ తిరగనిక పోయిందేమో, ఫంక్షన్ కి టైం అవుతుందంటే ఎటు పోయిందో ఏమో. ఏ బబ్బీగా ఇట్రా, గాడాడుతున్నా సైకిల్ తీసుకోపోయి, ఫంక్షన్ టైం అవుతుందంటే.
ఇంకా టైం ఉంది కదా, కొంచెం ఆడుకుంటా.
ఏ ఏం ఆడుతున్నాడు, టైం అయిపోయింది.
వస్తున్నా.
ఏ ఆగు, తీసుకునేటప్పుడు తీసుకొస్తా, సైకిల్ దొబ్బనిక కూడా వస్తలేదు నీకు. గట్టెటు పోతున్నావు, ఇటు పెట్టు. నాడు మమ్మీ అందరూ పోయిరంట, ఫోన్ చేస్తురు. ఇడుము నేను పట్టుకొస్తా ఇక ఇట్లా.
బ్యాగ్ ఎందుకు మమ్మీ?
బ్యాగ్ ఎందుకంటే ఆడ ఫంక్షన్ కాడ పెట్టొద్దా చీర? ఈడ మనం చీర మార్చుకొని ఇంకో చీర తీసుకున్నా, బ్యాగ్ ఎందుకు మమ్మీ అని అడుగుతున్నావు. అట్లనే నువ్వు బట్టలు మొత్తం గలీజ్ చేసుకుంటావు, మళ్ళీ నీకు డ్రెస్ చేంజ్ చేయడానికి ఇంకో డ్రెస్ పెట్టుకున్నా అంతే.
సరే మమ్మీ పోదాం. మమ్మీ పక్కింట్లో దొంగలు వచ్చిర్రు కదా.
అవునే మనం ఇప్పుడు పోతున్నాం, నిన్న పక్కింట్లో పడ్డారు, ఆయనతో మన ఇంట్లోకి వస్తారా ఏంది? ఇప్పుడు ఏం చేయాలి? ఈ ఫంక్షన్ పోవడేమో కానీ ఇంట్లో ఉన్న సామాన్లన్నీ ఎత్తుకోపోతే ఎట్లానే అమ్మా?
ఎట్లా మమ్మీ, ఏం చేద్దాం మమ్మీ?
ఆ నాకు ఒక ప్లాన్ ఉంది, ఆ ప్లాన్ చేస్తే కరెక్ట్ సెట్ అవుతుంది. ప్లాన్ కనుక చేసింది అనుకో, దొంగలు ఎక్కడ పోరు, ఇంట్లోనే వస్తారు ఆ కొడుకులు. వాళ్ళు మనం వచ్చే వరకు ఇంట్లోనే ఉంటారు, ఆ తర్వాత మెత్త గుద్ది పోలీస్ స్టేషన్ తీసుకోవాలని.
ఏంటి మమ్మీ ఇది?
ఇది అవే మందు దొంగలు ఆయనత మనము అన్నం వండి పోతున్నాం కదా, ఆయనతో అన్నం తిన్నారు అనుకో, దొంగలు ఈయన్ని అన్నం తిని ఈయనే వాడిపోతారు. మన ఇంట్లోకి ఏం ఎత్తుకొని కాబట్టి ఛాన్సే ఉండదు, మనం వచ్చే వరకు ఈయనే వాడతారు. అందుకే అన్నంలో జల్లి పోదాం. ఉమ్. ఆ ఇప్పుడు దొంగలు ఏ పక్క ఇంటికి కాదు, ఏ పది మంది దొంగలు వచ్చినా ఇంట్లోనే వాడి ఉంటారు. ఇక మళ్ళీ దాడ దాచి పెడతా.
నడువిగా పోదాం, జల్ జల్ నడివే. ఇక దబ్బున తాళం వేసి చెప్పులు వేసుకున్నావా ఆయే నువ్వు?
అయిపోయినా
ఆ, నడు, లేట్ అయిపోయింది ఈడికే. అయ్యో తాళం పడతలేదేంది టైంకు, మంచి టైంకు.
మంచి టైంకి.
అయ్యో ఇప్పుడు ఎట్లా?
ఇప్పుడు ఎట్లా?
ఆ, జరిగే చెప్పులు వేసుకుంటా.
చూస్తా.
ఆ, నడు పోదాం.
దా.
అబ్బా పొద్దున్న నుంచి తిరుగుతున్నా, ఏడ తాళం వేసి ఒక్కటి కూడా కనబడతలేదు. ఈ గలినైనా చూద్దాం. అబ్బా చేదుడదా పెడుతుంది. ఇక్కడ నేను ఇల్లు తాళం వేసి ఉంటది. ఆ కనిపించింది. ఆ ఈ, తాళం వేసి ఉంది. ఎట్లయినా ఇంట్లో అన్నీ లేకపోవాలి. ఆహా, ఆ, మా తాత ఇచ్చిన ఆయుధాన్ని బయటికి తీస్తా. ఆహా తాత నీ పరువు లీల పెడతా. ఆహా, వచ్చేసింది, వెళ్ళిపోవాలి. ఎవరు వస్తలేరుగా, వెళ్ళిపోతా. ఆ, ఈ, ఆ, ఓ, ఆ, ఆ, ఇది కూడా వాళ్ళకొచ్చిన. ఎవ్వరు లేరుగా. ఆ, మెల్లగా డోర్ వేసేద్దాం. మ్యావ్ పిల్లి. ఆ లోపలికి వచ్చేసిన. ఏ ఇక మొత్తం దోచేస్తా. ఊ. ఆ బీరువాలు ఏమేమి ఉన్నాయో. ఈ ఆ మొత్తం పట్టు చీరలే. ఓ ఇది కూడా గొప్పది. ఇంట్లో ఏమున్నాయో చూస్తా. ఇంట్లో కూడా మొత్తం బట్టలే. ఊ, మొత్తం సదిరేస్తా. ఆ మొత్తం చీరలన్నీ మూట కట్టేసుకోవాలి ఇక. ఆ చీరలన్నీ వేసుకుంటా. ఉమ్, మంచి అమ్ముకుంటా ఎర్రగడ్డల. ఆ అబ్బా సూపరు సూపరు సూపరు. ఇంకేమేమి ఉన్నాయి? పట్టు చీరలు ఒక్కొక్కటి ఎంత ఉంటుందో రేటు. ఆ మొత్తం మూట కట్టుకుంటా. ఆ ఆ ఇంకేమేమి ఉన్నాయి? ఆ అబ్బా బాగా ఆకలి అవుతుంది. రెండు రోజులైంది అన్నం తిని. ఏదో పట్టు పడతా. ఉమ్, పచ్చి పాలు తాగేస్తా. ఆ, ఆ, నెక్స్ట్ ఐటమ్. అబ్బా ఏంది ఇది? ఏ- ఏంది ఇది? చింతపండా?
ఉమ్, ఇది కూడా తీయ ఉంది. ఉమ్, ఆ ఏమేం కూరలు వండిర్రో, ఏమేమి ఉన్నాయో. ఆ తెల్లన్నం. ఆ ఇదేంది? ఉమ్, ఏదో కొబ్బరి పచ్చడి లెక్క ఉంది, కుమ్మేద్దాం. ఇదేంది? పోలేలు. ముందుగా కడుపు నిండా అన్నం తిన్నాక మెల్లగా పోదాం. ఆ వేసుకొచ్చుకున్నా, ఇక తినేస్తా. ఆ ఉమ్, ఉమ్. ఇంకేమేమి ఉన్నాయి చదివేటి? ఉమ్, ఉమ్. బా ఉమ్, ఉమ్, ఉమ్. మనం పాలు తప్ప ఇంకేది దాగం. ఆహా, ఆ, ఆ, మొత్తం ఉమ్, మొత్తం వేసాం. అమ్మ, కడుపు నిండి అబ్బా మంచిగా వెళ్ళిపోతా. ఆ, అబ్బా ఉమ్. అమ్మయ్య చల్లగా ఉంది. ఇక నేను పోతా. ఆ, ఇంతకు అసలు వీలేదు వదిలిల్లు. ఆ మనకెందుకు? ఆ ఇక నేను పోతా, మొత్తం సదిరేసిన. రాజులకు రాజు తాత కొట్టేసిన, వచ్చేస్తున్నా. ఓ ఆ, ఆ, ఏంది కళ్ళు తిరుగుతున్నాయి నాకు? ఏం తిన్నా నేను? ఆ నాకు కళ్ళు ఎందుకు తిరుగుతాయి? ఆ, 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 నేను తాత. ఆ, నాకు ఏమైంది మొత్తం? ఆ లేవలేకపోతున్నా తాత, తాత. ఆ.
A few moments later.
Mummy ఫంక్షన్లో ఐస్ క్రీమ్ బాగుంది మమ్మీ.
బాగుంది మమ్మీ బిర్యానీ, మంచి మంచి ఐటమ్స్ పెట్టి బాగున్నాయి.
ఉమ్. ఆ, మంచి మంచి ఉమ్, చెప్ప
చపాతీలు అన్ని మస్తున్నాయి. నేనైతే కడుపు నిండా తిన్నా, మంచిగా ఉన్నాయి.
మమ్మీ తాళాలు పలిపోయినాయి.
అవునే, మన ఇంట్లో మనమ ఎవడే దొంగ? ఎక్కడికైనా వచ్చిండాడు మన ఇంట్లో దొంగతనం చేయనికే. అమ్మ ఏం ఎత్తుకపోయిందో ఏమనే ఆ దొంగోడు. ఓయమ్మో ఇంట్లోనే ఉన్నాయి దొంగోడు, మూట కట్టిండు.
మూత
ఓయమ్మో ఇల్లంతా ఆగం చేసిండే. ఈయన మా- ఈయన మీద మన్ను పోయా. మమ్మీ ఇప్పుడు ఏం చేద్దాం మమ్మీ వీన్ని?
గుద్దుదాం.
ఆ నువ్వు కొడుతుండు, నేను పోయి వీని కాలు చేతులు కట్టేద్దాం, టవలనే సాగు వీన్ని. ఓయమ్మో ఈ దొంగ పాడుగాను నా ఇంట్లో పడ్డాడు వీడు. ఓయమ్మో ఏం చేయాలి వీని? ఇక్కడ ఈర నీ చేతులు కాలు కట్టేద్దాం. పట్టుకో మమ్మీ వీని పట్టుకో. ఏయ్ వీని ఇప్పుడు ఎట్లా పోతాడో చూద్దాం. పట్టుకో మమ్మీ, పట్టే టవల్ కింది కింది. అమ్మ వీని చేతులు కూడా మస్తు బరువు ఉన్నాయి. ఓయమ్మో ఎద్దు ఎద్దు ఏం తిన్నాడో, ఎద్దుకెద్దు ఎన్ని ఇండ్ల దొంగతనం చేసుకొస్తుండో. రోజు పని చేస్తే మన ఇదా?
ఇప్పుడు ఎట్లా పోతాడో చూద్దాం. కొట్టు కుక్కు మమ్మీ, ఎక్కువ కొట్టు మళ్ళీ ఇదవుతాడు. ఉమ్, కాలు కట్టేద్దాం దాయే మమ్మీ దా పట్టుకో. అమ్మో లేవే, కాళ్ళు కూడా లేసలేవే. అమ్మో అమ్మో, పంది రాకుండా అమ్మా. ఆ, కాలు కూడా పట్టినాయి. నేను ఎట్లా లేపుదాం? ఇప్పుడు పోలీసు వాళ్ళకి ఫోన్ చేద్దాం. ఏమో వీడు ఇంత మూట లేపిండేందే, ఏ మూటనో అక్కడ పెట్టుకుందాం, మూట తర్వాత చూద్దాం. మూట మూటనే లేపిండే వీడు. ఇన్ని నీళ్ళు పోలీసు వాళ్ళు వచ్చేలోపు ఇన్ని నీళ్ళు పోసి లేపాలి వీని దొంగని. దొంగోడు ఎన్ని రోజులకు కూడా మా ఇల్లు చూసుకుంటున్నాడో మధ్యాహ్నం పూట. ఓయమ్మో నా ఇంట్లో అన్ని లేపిండు. లేవురా లేవు, ఎవరి ఇంట్లో పడ్డావురా లేవు, ఎక్కడ చేస్తున్నావురా, ఎవరి ఇల్లు ఇంట్లో చూసుకోరా, కళ్ళు తెరువు, ఎవరి ఇంట్లోకి వచ్చినావురా, సోయున్నా నీకు?
ఆ, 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 ఆ.
మమ్మీ పోలీసులు వచ్చారు.
అయిపోయినవరా ఇక పోలీసులు పట్టుకోపోతారు ఇక వాళ్ళ చేతులు నలిగిపోతున్నావు.
అరే నేను కాదమ్మా, నేను దొంగని కాదు,
నాకేం చెప్పొద్దురా, నా ఇంట్లో వాడు ఏమనుకున్నా అంత ఈజీగా వదిలేయం రా నిన్ను.
నేను గురకపోనమ్మా, నేను దొంగని కాదు.
అయిపోయినావు. రండి అంకుల్ రండి, ఇగో ఈయనే ఉన్నారు.
తాత నువ్వు ఇచ్చిన ప్లాన్ మొత్తం పోయింది తాత, దొంగ దొరికిపోయిండు.
ఏం ప్లాన్ వేసుకుని వచ్చినారు అంత గట్టిగా మూట మూట కట్టుకున్నావు? ఏం చూస్తున్నావు చూడు, గుడ్ల గువ్వ చూసినట్టు. కటింగ్ అన్న చేసుకోవాలి, ఎట్లున్నావు చూడరా, ఏ పిల్లల్ని ఎత్తుకోవాలి, రాను రాను పిల్లల్ని కూడా ఎత్తుకోయి అమ్ముకుంటట్టున్నావు, నీ ముఖం చూస్తే అట్లనే ఉంది.
A few moments later.
అమ్మా వాడు దొంగని పీడు వదిలిందే, పొయ్యిండే వాడు మళ్ళీ ఎట్లా వస్తాడు, మళ్ళీ రానే రాడిగా వాడి గల్లి అంటేనే భయపడాలి వాడిని అట్లా చేపిస్తా.
మమ్మీ దొంగలు వేండి కదా.
వాడు ఏమనుకుంటుండు?